జయప్రకాష్ నగర్ కాలనీ కుంట్లూరు సంక్షేమ సంఘం నేడు ఆదివారం జరగబోయే అధ్యక్ష పదవికి పోటీ చేస్తున్న సముద్రాల సుధాకర్ శనివారం మీడియాతో మాట్లాడుతూ కాలనీ అభివృద్ధి కోసం తాను ఎన్నికల బరిలోకి దిగినట్లు తెలిపారు. కాలనీలో నెలకొన్న సమస్యల పరిష్కారానికి తాను మేనిఫెస్టో ద్వారా స్పష్టమైన ప్రణాళికను రూపొందించినట్లు తెలిపారు. విద్యుత్ స్తంభాలు, వీధి దీపాల సమస్యలపై చర్యలు తీసుకుని అన్ని వీధుల్లో వెలుగులు చెమ్మేలా చేస్తానని, ప్రతి ఇంటికి నెంబర్లు, సైన్ బోర్డులు ఏర్పాటు చేసి గుర్తింపు సులభతరం చేస్తానన్నారు. కాలనీకి ఒక ప్రత్యేకతగా ఉండేలా అద్భుతమైన ప్రవేశ ద్వారం, ఆర్చ్ నిర్మించడమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపారు. అదేవిధంగా మురుగు కాలువల సమస్యకు శాశ్వత పరిష్కారంగా అన్ని వీధుల్లో డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేస్తానని చెప్పారు. మంజీరా నీటి సరఫరాలో వచ్చే ఇబ్బందులను తొలగించి ప్రతి ఇంటికి శుద్ధమైన నీరు అందేలా చర్యలు తీసుకుంటానన్నారు. కాలనీ భద్రత కోసం ముఖ్య ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తామని, బస్సు సౌకర్యాన్ని కూడా కల్పించే విధంగా అధికారులతో చర్చలు జరిపి అమలు చేస్తానని చెప్పారు. జయప్రకాష్ కాలనీ వాసులందరూ తనకు అధిక మెజారిటీతో మద్దతు ఇవ్వాలని కోరుతూ బాక్స్ నెంబర్ 1లో ఓటు వేసి తనను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
జయప్రకాష్ నారాయణ కాలనీ సముద్రాల సుధాకర్ గారిని ఒక విషయం, ఎలక్షన్ గురించి నేను కొన్ని 5 మాటలు మాట్లాడాలనుకుంటున్నాను. ఒకటి ఏంటంటే, 13 సంవత్సరాల జయప్రకాష్ నారాయణ కాలనీ తయారై ఇప్పటి వరకు 13 సంవత్సరాల నుంచి ఇంకా కొన్ని బురదమయమైనటువంటి రోడ్లు, ప్లస్ మళ్ళీ అదే కాకుండా నేను ఫస్ట్ నుంచి ఇక్కడ ఉండి ఒక వాటర్ లైన్ వేయకుండా పోతుంటే కూడా నేను దానికి ఓలు చేసి, ఓలు పొడిచి గడ్డపారాలు తీసుకొని పోయి ఓలు చేసి కాలనీకి నీళ్లు తీసుకొచ్చిన ఒక క్యాండిడేట్ను నేను. ఇన్ని రోజుల బట్టి చూసినాం, ఇంకా చేస్తారు ఇంకా చేస్తారు అని చెప్పి కొన్ని కొన్ని చేసినారు, కానీ ఇంకా చాలా చేయవలసినవి ఇంకా చాలా ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఫస్ట్ నీళ్ళ గురించి కొన్ని కాలనీలకు కరెక్ట్ నీళ్ళు వస్తలేవు. కొన్ని కాలనీలకు, కొన్ని ఇళ్ళకు నీళ్ళ సమస్య ఒకటి, కరెంటు సమస్య అయితే చాలా ఉన్నది. ఎందుకంటే అప్పుడు దూరంగా పోల్ వేసినారు, దూరంగా పోలేసి అవి మొత్తం కిందికి లూజ్ ఉండి గాలి వస్తే కరెంటు పోవడం, కరెంటు తెగిపోవడం, వైర్లు తెగిపోవడం. మళ్ళీ అదే కాకుండా ఈ ఇది కరెంటు కొన్ని పోల్లకు వైర్లు లేవు. ఒక పోల్ నాటిన కానీ దానికి వైరు కూడా లేదు, కరెంటు బల్బులు లేవు. ఇప్పటికి 6 సంవత్సరాలు బట్టి వాటి చెప్తూనే ఉన్నాం మేము. ఇద్దరు అధ్యక్షులు కూడా అయిపోయినారు, ఇద్దరు అధ్యక్షులు 5 సంవత్సరాలు అయింది, ఇంతవరకు వాటికి అతి గతి లేదు. వాటి వల్ల ఇది చేస్తలేరు అని చెప్పి నేను అసలు యాక్చువల్గా నేను ఇంతకుముందే చేయాలని అనుకుని బరిలో ఉంటే అప్పుడు ఆ పాత వాళ్ళు ఉండొద్దని చెప్పేసి కొత్త వాళ్ళు కూడా పెంచినారు. దానికి సరే చేస్తారనుకుంటే వాళ్ళు కూడా చేయలేకపోయినారు. ఎందుకంటే అక్కడ బడ్జెట్ కూడా లేదు, బడ్జెట్ లేక చేయలేకపోయినారు. ఇప్పుడు నేను అవసరం అనుకుంటే నేను నా సొంత పైసలు ఖర్చు పెట్టైనా పర్వాలేదు, నేను లైట్లు కానీ కరెంటు పోల్లు కానీ తెచ్చి చేసే జిమ్మారు నాది. ఆ దానికోసం నేను ఒక మేనిఫెస్టో తయారు చేసినాను. తయారు చేస్తే దానికోసం ఇప్పుడు వీళ్ళన్నీ ఇవన్నీ కొన్ని కొన్ని మాటలు చెప్తాను, అవన్నీ వాళ్ళ నుంచి కాదు. నేను ఫస్టే చెప్పిన రోడ్లు రోడ్డు కనీసం కచ్చ రోడ్డు, మన పెద్ద రోడ్డు మెయిన్ రోడ్డు కచ్చ రోడ్డు, ఆ కచ్చ రోడ్డు ఉన్నప్పుడు 4 ట్రిప్పులు 5 ట్రిప్పుల బస్సు వచ్చేది. ఇప్పుడు ఇంతవరకు బస్సు రోడ్ వేసారు. ఇప్పుడు రోడ్డు మంచి రోడ్ వేసారు, రోడ్డు మీద బస్సులు అంతలేదు. ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు బస్సు లేదు. బస్సు కోసం మరి ఏం చేసినా అర్థం కాదు, కనీసం లెటర్లనే పెట్టిరా పెట్టరో తెలియదు. మరి దీన్ని ఈ యొక్క బస్సు కోసం నేను పోరాడతాను. మళ్ళా కాలనీకి ప్రవేశ ద్వారం చేయాలని చెప్పేసి ఒక ఆర్చ్ చేయాలని చెప్పేసి మేము ఒక కంకణం కట్టుకొని నేను మేనిఫెస్టోకి పెట్టిన. తక్షణమే దాన్ని కూడా అమలు చేస్తానికి నేను సిద్ధంగా ఉన్నా. దొంగలకు కనీసాన్ని మనం దొరకబట్టలేని పరిస్థితిలో ఇంత పెద్ద కాలనీ ఒక్క సీసీ కెమెరా లేదు. ఇప్పటికీ ఈ 13 సంవత్సరాల్లో ఒక సీసీ కెమెరా పెట్టిర్రు, కానీ అవి పని చేయకుండా పోయినాయి అవి. మళ్ళీ ఒకటి డ్రైనేజీలు పొంగుతున్నాయి ఇప్పుడు. యాక్చువల్గా 6 నెలలు అవుతుంది ఒక కాలనీలో అయితే, ఒక గల్లీలో అయితే 6 నెలలు అవుతుంది, రోడ్డు వాసన వస్తుంది వాళ్ళైతే. ఇంతవరకు దానికి చేయలేని పరిస్థితులు అక్కడ ఉండ్రు. 40 పిల్ల రోడ్ల పార్కు దగ్గర డ్రైనేజ్ ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మీరు చూస్తే పని పొంగుతుంది అక్కడ. దానికి అసలు ఎవరు అడిగేటోళ్ళు లేరు, చేసేటోళ్ళు లేరు. దానికి అందుకోసమే నేను దీనికి కంకణం కట్టుకుని ఈ యొక్క దీన్ని పని చేయాలని చెప్పేసి నేను ముందుకు వచ్చినాను. దీన్ని నాకు అత్యంత మెజారిటీతో నాకు ఓటేసి నన్ను గెలిపించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇట్లు నా సముద్రాల సుధాకర్, నా ఒక బాక్స్ నెంబరు 1. ఇది పెద్ద మేరతో నన్ను గెలిపిస్తే ఈ 8 ఈ పనులు నేను చేసి పెడతా అని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఇది ఇంకొకటి ఏంటంటే, చేయకపోతే నేను ఓటు ఈ పార్టీకి వెయ్యి, ఆ పార్టీకి వెయ్యి, నాకెయ్యి అని నేను మాత్రం అడగను. ఈ పని చేయకపోతే ఇది నేను ఖచ్చితంగా చెప్తాను. ఇది నేను చేసి చూపిస్తా అని చెప్పేసి కూడా నేను ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. నా పేరు సముద్రాల సుధాకర్. నా ఈ బాక్స్ నెంబర్ 1, బాక్స్ నెంబర్ 1 ఓటేసి అత్యంత మేరతో గెలిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.